Hi friends, welcome to Star Vtv. ఈ మధ్య కాలంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి వైట్ రైస్ తినడం మానేసి ముడి బియ్యం, కొర్రలు, అరికెలు వంటి వాటిని తీసుకుంటూ ఉంటున్నారు. అలాంటి వారికి ముడి బియ్యానికి బదులుగా Red Rice తినడం మంచిది. ఈ ఎర్ర బియ్యం అధిక బరువు, డయాబెటిస్ ఉన్నవారికి చాలా లాభాన్ని కలిగిస్తుంది. ఈ బియ్యంతో అన్నం వండుకుని తింటే అధికంగా గ్లూకోజ్ రక్తంలో విడుదల కాదు. దీన్ని తినడం వల్ల రక్తంలో చక్కెర నిల్వలు ఎక్కువగా కావని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. ఈ అన్నం తిన్నప్పుడు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. ఆకలి కూడా త్వరగా వేయదు. నీరసం రాకుండా చురుకుగా ఉండేలా చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ మాటిమాటికి కలిగే చిరు ఆకలి సమస్యను తగ్గిస్తుంది. కాబట్టి జంక్ ఫుడ్పై మనసు వెళ్ళదు. ఎర్ర బియ్యానికి ఆ రంగు యాంథోసైనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ కారణంగా వస్తుంది. ఈ అన్నం తినడం వల్ల శరీరానికి అవసరమైన ఐరన్ సమృద్ధిగా అంది ఆక్సిజన్ సమస్థాయిలో శరీరానికి చేరి అలసట త్వరగా కలుగదు. ఇందులో ఉండే విటమిన్ B6 ఎర్ర రక్త కణాల సంఖ్య పెరగడానికి సహాయపడుతుంది. దాంతో రక్తహీనత సమస్య కూడా రాదు. మ్యాగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీటిలో లావు బియ్యం, సన్న బియ్యం రెండు రకాలు ఉన్నాయి. కనుక బిర్యానీ వంటివి కూడా వండుకోవచ్చు. వీటి ధర కేజీ దాదాపు 120 రూపాయలు ఉంటుంది. ఒక కప్పు ఎర్ర అన్నం తింటే 216 క్యాలరీలు లభిస్తాయి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ బియ్యంలోని పోషకాలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. అయితే వీటిని మిగిలిన బియ్యంలా కాకుండా 1కి 3 కప్పులు నీళ్లు పోసి 2-3 గంటలు నానబెట్టి సిమ్లో మెత్తగా ఉడికించి తినాలి. అయితే దేన్నైనా అతిగా తీసుకుంటే మీకు అందులోంచి లభించే బెనిఫిట్స్ అనేవి మిస్ అవుతాయి. పైగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. రెడ్ రైస్ను కూడా మీరు మితంగానే తీసుకోవాలి. అతిగా తీసుకుంటే అరుగుదల సమస్య వస్తుంది.